ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఉంటుంది తప్ప ప్రభు అయిన దేవుడగు యేసుక్రీస్తు అని బైబిల్లో మీకు కనబడదు. ఇది జాగ్రత్తగా మన విశ్వాసానికి సంబంధించిందని నేను ఇంత కష్టపడి ఎంతోమంది కాదన్నా, దూషించినా, వ్యతిరేకించినా సత్యం చెప్పాలి అనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను. క్రీస్తు యేసునందు ప్రియులైన వారికి, దేవుని పిల్లలైన వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా వందనాలు, శుభములు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, మరి ఈరోజు మనము మాట్లాడుకొని మన విశ్వాసాన్ని సరిచేసుకునే మరో అంశం, ప్రభువైన దేవుడు ఎవరు? బైబిల్లో ప్రభువైన దేవుడు లేదా దేవుడగు ప్రభు అని వ్రాయబడున్నది ఎవరు? ఎందుకు ఈ అంశాన్ని నేను మాట్లాడుతున్నాను అంటే, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితేనే మన విశ్వాసము సరి అయినదని, మనకు నిత్యజీవం దొరుకుతుందని మరి గత 5 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను. అయితే చాలామంది అమాయకులు అనాలో అజ్ఞానులు అనాలో తెలియదు, కానీ మరి మేము యేసే దేవుడు ఆలోచించాలి, యేసే ప్రభు అయిన దేవుడని మేము రుజువు చేస్తాం అని నాకు చాలాసార్లు కొన్ని రెఫరెన్స్లు పెట్టడం జరిగింది. కానీ వారికి అనేక మందికి మరి మనోనేత్రములను వెలిగించటానికి ఈరోజు నేను మాట్లాడుతున్నాను. ఇది ఆలోచించవలసిన విషయం. వారు పెట్టిన రెఫరెన్స్లు ఏంటి అంటే, మొదటిది మత్తయి రాసిన సువార్తలో యేసు ప్రభు శోధింపబడ్డ సందర్భం. రెండవది ప్రకటన గ్రంథంలో 1వ అధ్యాయం 8వ వచనం. ఇప్పుడు మనము దేవుని గురించి వ్రాయబడిన పదాలు పాత నిబంధనలో మరి మన దేవుడైన యెహోవా, అద్వితీయుడగు యెహోవా అని మరి రాసి ఉంటుంది. చాలా చోట్ల అదే ఉంటుంది. ఆయన కూడా నేను సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి అని తన్ను తాను కూడా పరిచయం చేశాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు యేసు ప్రభు మన అందరికీ తండ్రి అయిన దేవుణ్ణి ప్రభువైన దేవుడుగా, తండ్రి అయిన దేవుడుగా, దేవుడైన ప్రభువుగా పరిచయం చేశాడు. ఎందుకంటే యెహోవా అనే నామము కేవలం ఇశ్రాయేళ్ళకి ఇవ్వబడిందే తప్ప సర్వ ప్రపంచానికి కాదని మరి ఆయన ఎరుగును గనక కొత్త నిబంధనలో మరి దేవునికి పేరుండదు. కేవలము దేవుడని కానీ, తండ్రి అయిన దేవుడని కానీ, ప్రభు అయిన దేవుడని కానీ మరి తెలుగులోకి తర్జుమా చేసిన వాళ్ళు కూడా అకార్డింగ్ టు the Greek లేదా అరామిక్లో ఉన్నది వాళ్ళు మనకు తెలుగులోకి తర్జుమా చేసి దాన్ని కూడా వీళ్ళు సరిగ్గా అర్థం చేసుకోలేక ఒకసారి మనం చదివితే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం,
అల్ఫాయు ఒమేగాయు నేనే,
అల్ఫాయు ఒమేగాయు నేనే,
వర్తమాన భూత భవిష్యత్తు కాలములలో
వర్తమాన భూత భవిష్యత్తు కాలములలో ఉండువాడను నేనే, సర్వాధికారియు దేవుడు నాకు ప్రభు సెలవిచ్చుచున్నాడు.
ఉండువాడను నేనే అని ప్రభు సెలవిచ్చుచున్నాడు.
ఇక్కడ ఒక మాట ఉంది. ఈరోజు మన చాలామంది బోధకులు కంపారిజానికి అలవాటు పడ్డారే తప్ప వాస్తవాన్ని పరిశీలించటానికి, పరిశోధించటానికి అలవాటు పడలేదు. ఇప్పుడు అదే అధ్యాయంలో 18వ వచనం చూద్దాం.
నేను మొదటి వాడను,
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించు వాడను, మృతుడనైతిని గాని
కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు
ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
సజీవుడనై ఉన్నాను మరియు
ఇప్పుడు రెండింట్లో ఆదియు అంతము అల్ఫా ఒమేగా అని రాయబడి ఉంది. కాబట్టి ఆయనే ఈయనే, ఈయన ఆయన అనుకుంటున్నారే తప్ప ఒరిజినల్గా యేసు ప్రభు మృతుడనైతిని కానీ ఇదిగో సజీవుడనై ఉన్నాను.
సజీవుడు.
యుగోలంటే మృతుడై బ్రతికిన వాడు చెప్పిన సంగతులు ఏమన్నా అని ఇదిగో మరలా మనం ఆలోచింపజేయగలిగితే 9వ వచనం 2వ అధ్యాయంలో ఉంటుంది ప్రకటన.
మొదటి వాడను కడపటి వాడునై ఉండి మృతుడనై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులు ఏమనగా,
ఇది యేసుక్రీస్తు మాట్లాడు. ఎందుకంటే మృతుడై తిరిగి బ్రతికినవాడు యేసు ప్రభు. మరి దేవుడు అసలు అమరత్వము గలవాడు, చావు పుట్టుకలు లేనివాడు. కాబట్టి దేవుడికి ఒకవేళ అవునా కదా కంపారిజన్, అవును దేవుడు కూడా మరి ఆది అంతము లేనివాడను, మొదటి వాడను, కడపటి వాడను అన్నాడు. యేసు ప్రభు కూడా అన్నాడు. కానీ వీళ్ళిద్దరికి మధ్య, తండ్రి కుమారులకు మధ్య వ్యత్యాసము, దేవుడు నగు ప్రభువు ఈయన వర్తమాన భూత భవిష్యత్తు కాలాలలో ఉండువాడను అన్నాడు.
భవిష్యత్తు కాలంలో ఉండువాడు.
అదే విషయాన్ని 4వ అధ్యాయం ప్రకటన గ్రంథం 8వ వచనాన్ని చూసినా మనం ఆలోచిస్తే
ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కనులతో నిండి ఉన్నవి.
ఉండి
అవి భూత వర్తమాన భవిష్యత్తు కాలములలో
భూత భౌత వర్తమాన భవిష్యత్తు కాలాలలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు.
ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబవళ్ళు చెప్పుచుండును.
చాలు. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నాడు ఈయన? జరిగిందే ఇది. ఎందుకంటే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో మరి దేవుడు పరిశుద్ధుడు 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 అని మరి గాన ప్రతిగానాలు చేస్తున్నాడు. కాబట్టి ఆయనే సర్వాధికారియు దేవుడు నగు ప్రభు. ప్రభు అనే మాటకు పాలకుడు అని అర్థం, ప్రభు అంటే రాజు అని అర్థం. సో యేసు ప్రభు కూడా ప్రభు అని రాయబడింది. ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఉంటుంది తప్ప ప్రభు అయిన దేవుడగు యేసుక్రీస్తు అని బైబిల్లో మీకు కనబడదు. ఇది జాగ్రత్తగా మన విశ్వాసానికి సంబంధించిందని నేను ఇంత కష్టపడి ఎంతోమంది కాదన్నా దూషించినా వ్యతిరేకించినా సత్యం చెప్పాలి అనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను. కాబట్టి ఒకసారి మనం ఆలోచన చేస్తే దేవుడు సర్వాధికారి, మరి యేసు ప్రభు సర్వాధికారం ఇయ్యబడినవాడు. అంటే సర్వాధికారియగు దేవుడు నగు ప్రభువు నుండి ఈయన సర్వాధికారం పొంది ఉన్నవాడు. ఈ తేడాను కూడా చాలామంది కంపేర్ చేసుకునే వాళ్ళు, ఊహించే వాళ్ళు, అక్కడుంది ఇక్కడుంది కాబట్టి ఈయనే ఆయనే అనే దీంట్లోకి వెళ్ళిపోయారు తప్ప ఒరిజినల్గా లేఖనాలను, స్ట్రైట్గా ఉన్న లేఖనాలను పరిశీలించి పరిశోధించి తమ విశ్వాసాన్ని సరిచేసుకోలేకపోతున్నారు. కాబట్టి ఇక్కడ మరి ప్రకటన గ్రంథంలో ఉన్న వివరణ మీకు అర్థమైతే మనం ఇప్పుడు మత్తయి సువార్తకి వెళ్దాం. మత్తయి గారు రాసిన సువార్త, అది లూకాలో కూడా ఉంటుంది. మరి రెండిట్లో, ఎందుకంటే యేసు ప్రభు శోధింపబడ్డప్పుడు శోధనకు నిలిచి శోధనను జయించాడా లేదా, నన్నెందుకురా నువ్వు శోధిస్తున్నావు అని అడిగాడు. ఈరోజు చాలామంది ఏమనుకుంటున్నారంటే యేసు ప్రభువే నేనే సర్వాధికారి దేవుడను, నన్ను శోధిస్తావా అని సైతాన్తో మాట్లాడాడని అబద్ధపు బోధలోనికి వెళ్ళిపోయారు, వక్రభాష్యం చెప్పారు దీనికి. అందుకే ఒకసారి 4వ అధ్యాయం మత్తయి సువార్త 3వ వచనం నుండి, ఆయన 40 రోజులు ఉపవాసం ఉండి
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి,
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, ఇక్కడ మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి, అసలు వాడి సంబోధన ఎలా ఉంది అంటే నీవు దేవుని కుమారుడవైతే అంటున్నాడు తప్ప దేవుడవైతే అనలేదు.
నీవు దేవుని కుమారుడవైతే,
ఈరోజు చాలామంది క్రైస్తవుల్లో జరుగుతున్న చర్చల్లో అసలు యేసు దేవుడా కాదనే చర్చే బైబిల్లో లేదు. అపోస్తులు చేయలేదు, ప్రవక్తలు చేయలేదు. మధ్యలో సైతానుగాడు వచ్చి పెట్టాడు పెంట, లేదా ఎవడో దుర్బోధకుడు ప్రవక్త. ఒరిజినల్గా చర్చ జరిగింది ఏంటిది? యేసు దేవుని కుమారుడా కాదా? కుమారుడు అన్న వాళ్ళని ఒప్పించారు, కుమారుడు కాదన్న వాళ్ళతో తర్కించి వాదించి ఒప్పించి రుజువు చేశారు దేవుని కుమారుడు. అందుకని సైతానికి కూడా తెలుసు కనుక సైతాన్ ఏమంటుంది, ఈరోజు క్రైస్తవులకు అర్థమవుతలేదు. ఆలోచన చేద్దాం. ఆయన దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అని అడిగాడు.
నీవు దేవుని కుమారు, ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. ఆజ్ఞాపించు.
అందుకు ఆయన,
అందుకాయ మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని
మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను.
ప్రతి మాట వలన రాయబడి ఉన్నదని వ్రాయబడి ఉన్నది. ఎందుకంటే నేను దాన్ని ఫాలో అవ్వాలి, నేను యూదుడిని గనక నా దేవుడు నాకు ఇచ్చిన ఈ ఆజ్ఞను నేను ఫాలో అవ్వాలి. ఎందుకంటే మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది అని హబక్కూకు గ్రంథంలో 2వ అధ్యాయం 4వ వచనంలో విశ్వాసము వలన అంటే దేవుని మాట విని ఆలోచన చేయగలిగితే ఆ మాట వలన బ్రతుకుతాడంటే నిత్య జీవానికి వస్తాడు.
ప్రతి మాట.
దేవుని మాట అంటే యేసుక్రీస్తును నమ్మితే మనకు నిత్య జీవం ఉంది. మరి రొట్టె ఈ శరీరంలో ఉన్నంతకాలం రొట్టె కావాలి. అందుకని రొట్టె వలన మాత్రము కాదు కానీ చదవము 2:4 హబక్కూకు,
వారు యథార్థ పరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు విశ్వాస మూలంగా
నీతిమంతుడు విశ్వాసమూలంగా బ్రతుకుతాడు అని హబక్కూకు దగ్గరికి వచ్చాడు.
బ్రతుకును.
ఒకవేళ ద్వితీయోపదేశకాండం మనం కనుక వెళ్తే ఇక్కడే ఉంది మొత్తం. ఇశ్రాయేలులైన వారు, యూదులైన వారు దేవుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో శోధించకూడదని ఖచ్చితంగా రాశాడు గనక
ఆహారం వల్లనే గాక
3వ వచనం, ఆహారము వలననే గాక దేవుడు సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరగని మన్నాతో నిన్ను పోషించెను.
ఇతరులే గాని ఎరగని మన్నాతో నిన్ను పోషించెను. అంటే ఆకలైనప్పుడు చాలామంది ఏమనుకుంటారు, నేరం నాది కాదు ఆకలిది అనుకుంటున్నారు. ఈ ఆకలైనప్పుడు కూడా మనిషి త్వరగా శోధింపబడతాడు. అంటే ఇప్పుడు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రభు దిగుతున్నాడు కాబట్టి ఆకలి మీద ఉన్నాడని దయ్యం ఏం చేసిందంటే ఆకలి మీద కొట్టింది. కానీ నా ఆకలి కంటే ముందు 40 సంవత్సరాలు మా పితరులను ఏ విధంగా దేవుడు నడిపించాడో శోధనకు గురి కాకుండా, కాబట్టి ఆ విషయంలో నువ్వైతే నన్ను శోధిస్తున్నావు, ఒకవేళ నీ శోధనకు నేను తలొగ్గి వెంటనే రాళ్ళు రొట్టెలగుటట్టు ఆజ్ఞాపిస్తే అవుతాయి.
కానీ నా దేవుణ్ణి నేను శోధించకూడదు కనుక అతనికి ఏం సమాధానం, సైతాన్ గానికి ఏం సమాధానం ఇచ్చాడంటే, మనుషులు రొట్టె వలన మాత్రమే కాదురా, దేవుని నోట నుండి, అంటే నా తండ్రి నోట నుండి వచ్చే ప్రతి మాట వలన నేను బ్రతుకుతాను అనగానే అది వాడికి అర్థమైంది. కానీ ఈరోజు క్రైస్తవులకు అర్థం కాలేదు. రెండవది, అప్పుడు వానికి అర్థమైంది, రాయబడింది చెప్పిండు కదా, నేను కూడా రాయబడింది చెప్తాను చూడని. అంతటా అపవాది, 5వ వచనం, పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయము శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీ మళ్ళా చెప్తున్నాడు చూడు, నువ్వు దేవుడవైతే, సైతాన్ ఎప్పుడు యేసు ప్రభువు దేవుడని అనలేదు, దేవుని కుమారుడవైతేనే అడిగింది.
నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుంకు, నీవు దేవుని కుమారుడైతే క్రిందికి దుంకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను.
ఓకే, క్రిందికి దుముకో, తన దూతలకు ఆజ్ఞాపించుచు ఉందా ఒత్తుకొందరు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను.
అందుకు యేసు, ప్రభు అయిన నీ దేవుని శోధింపవలనని
అందుకు యేసు, ప్రభువైన నీ దేవుణ్ణి నీవు శోధించకూడదని వలదని
మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పాను.
చెప్పాను. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయంలో ఒకసారి చూద్దాం. 16వ వచనాన్ని చదివితే,
మీరు మస్సాలో మీ దేవుడైన యెహోవాను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు.
మస్సాలో మీ దేవుడైన యెహోవాను ఆయనను శోధింపకూడదని ఇశ్రాయేలుకు దేవుడు ఆజ్ఞాపించాడు. ఇప్పుడు యేసు ప్రభు కూడా ఇశ్రాయేలు యూదుడే గనుక ఆ యొక్క ఆజ్ఞ ఈయనకు వర్తిస్తుంది గనుక నేను నా దేవుణ్ణి శోధింపకూడదని నాకు ఆజ్ఞ ఉన్నది కనుక నేను నువ్వు దుంకుమంటే నేను దుంకగలను, దుంకినప్పుడు నా తండ్రి నన్ను కాపాడగలడు. అది కీర్తనలో 91లో నా గురించే రాయబడిందని నాకు తెలుసు, నీకు తెలుసు. కానీ నేను దుంకితే నా దేవుడు నన్ను కాపాడుతాడా లేదా, దూతలను పంపుతాడా లేదని ఆయనను శోధించినట్టు అవుతుంది కనుక నేను దూకను, ఎందుకంటే ఇదిగో నాకున్న ఆజ్ఞను చూపిస్తే అప్పుడు వారికి అర్థమైంది. ఇక్కడ ఏముందంటే ప్రభువైన నీ దేవుణ్ణి నీవు శోధించవలదను అంటే మనోళ్ళు ఏం అర్థం చేసుకున్నారు? ఒరే నేనే ప్రభు అయిన దేవుణ్ణి, మీరు నువ్వు నన్నెందుకురా శోధిస్తున్నావు అని సాతాన్ను హెచ్చరించాడు యేసు ప్రభు అని అపార్థం చేసుకున్నారు ఈరోజు మహాపండితులు అనేవాళ్ళు, మహాజ్ఞానులు అనేవాళ్ళు. ఎందుకంటే ప్రభువైన దేవుడు ఎవరో మీకు ప్రకటన గ్రంథంలో చూపించాను. అక్కడ దేవుడు నగు ప్రభు అంటే ఇప్పుడు మీరు ఆలోచిస్తే ఇది లూకా సువార్తలో, లూకా గారు రాసిన సువార్త 4వ అధ్యాయమే సేమ్. నీ దేవుడైన ప్రభువునకు మొక్కి అన్నాడు ఇక్కడ 8వ వచనంలో 4వ అధ్యాయంలో నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు.
నీ దేవుడైన ప్రభుని
12వ వచనం, అంటే నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నది.
నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను.
అంటే నాకు చెప్పాడు దేవుడు, ఆజ్ఞ నాకు తెలుసు, నేను నా దేవుడైన ప్రభువును శోధింపకూడదు, అంతేకాని నేనే దేవుడైన ప్రభువును కాదు. దీనికి మరో సాక్ష్యం ఏంటంటే మార్కు రాసిన సువార్త, యేసు ప్రభు ఎవరిని ప్రభు అయిన దేవుడుగా మనకు పరిచయం చేశాడో ఇప్పుడు లూకా చూపించాను, మరి రెండోది మార్కు చూపిస్తున్నాను. 12వ అధ్యాయం 28, 29 వచనాలు చదువుదాం.
శాస్త్రంలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని
శాస్త్రుల్లో ఒకడు వచ్చి వారు తర్కించుట విని
ఆయన వారికి బాగా ఉత్తరం ఇచ్చెనని గ్రహించి
ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చెనని గ్రహించి లో ప్రధానమైనది ఏదని
ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని ఆయన అడిగాను. అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా,
అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు.
ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. నీవు
ఇదే విషయాన్ని మరొక్కసారి మీరు మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనం చదివితే ఇదే శాస్త్రి అందుకు ఆయన నీ పూర్ణ హృదయముతోనూ ఆత్మతోనూ మనస్సుతోనూ
ఆయన నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అన్నదియే.
నీ దేవుడైన ప్రభు అంటే ఇక్కడ పాత నిబంధనలో నీ దేవుడైన యెహోవా అని ఉంటే ఇక్కడికి వచ్చేసరికి ప్రభు అని రాసింది. చాలా చోట్ల ప్రభు అంటే బోల్డ్ లెటర్స్లో ఉంటుంది కొత్త నిబంధన. అంటే బోల్డ్ లెటర్స్ ఒత్తు లెటర్స్లో ఉంటే ఆ ప్రభువు దేవుడని, నార్మల్ లెటర్స్లో ప్రభు అని ఉంటే అది యేసుక్రీస్తుకు సంబంధించి. ఇది తర్జుమాదారులు ఉపయోగించిన పద్ధతి. ఇది చాలామందికి తెలియక ఈరోజు భయంకరమైన తప్పుడు బోధలోకి వెళ్ళిపోయారు. అందుకే దేవుని జ్ఞానాన్ని నాకు అర్థమైనట్టు పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో పరిశీలించి పరిశోధిస్తే యేసు ప్రభువును సాతాను శోధిస్తున్నప్పుడు నేనే ప్రభు అయిన దేవుణ్ణి కాదురా, నేను దేవుణ్ణి కాదు, నీవు అన్నట్టు నేను దేవుని కుమారుడనే. చూసారా అన్నాడు. మళ్ళా మరొకసారి చూద్దాం. మత్తయి గారు రాసిన సువార్త మాది 9:8 నుంచి, మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము అంటున్నాడు. సాగిలపడి నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు చూడాలి, అన్ని రాజ్యాలు ఇస్తానన్నాడు. ఇక్కడ మనం ఎకరం జాగిస్తానంటే పడిపోతున్నాం, రాజకీయ నాయకుల చుట్టూ పార్టీలు వదిలేసి తిరుగుతున్నాం. ఈయన లోకరాజ్యాలన్నీ ఇస్తానన్నాడు. నువ్వు ఎందుకయ్యా కష్టపడి సిలువ యాగం చేయించి సంవత్సరాల కొద్ది కష్టపడితే కానీ ఈ లోకరాజ్యాలు నీకు సొంతం కావు. ఒక్క నిమిషం చాలు, నాకు నమస్కరిస్తే చాలు అన్నాడు. అప్పుడు యేసుప్రభు ఎలా మరి శోధన జయించాడు. అందుకే బైబిల్లో ఏముంటుంది, శోధన జయించిన వాడు సహించిన వాడు ధన్యుడు అని ఉంటుంది తప్ప శోధన రానివాడు కాదు, రావద్దు అన్నవాడు కాదు. చూద్దామా.
యేసు సాతానా ప్రభు అయిన నీ దేవునికి మొక్కి
సాతానా పోము, ప్రభువైన నీ దేవునికి మొక్కి
ఆయనను మాత్రము సేవింపవలెను
ఆయనను మాత్రము సేవింపవలను.
అని వ్రాయబడి ఉన్నదనెను.
బా, మాత్రము అని ఉన్నది యాక్చువల్గా మాత్రమే అని ఉండాలి. ఎవరిని మొక్కకూడదు, ఎవరి ముందు నీ మోకాళ్ళు ఉంచకూడదు. అపోస్తుల బోధలో కూడా ప్రతి వాని మోకాలు యేసుక్రీస్తు నామములో దేవుని ముందు వంగాలి. అది యెషయాలో కూడా చెప్పాడు. కాబట్టి ప్రభు అయిన నీ దేవునికే మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదని చెప్పి అంతట అపవాది ఆయనను విడిచిపోగా, అంటే వాడికి అర్థమైపోయింది, కరెక్టే.
అని వ్రాయబడి ఉన్నదని. విడిచిపోగా
ఇది కూడా ద్వితీయోపదేశ కాండం మరి యూదుడుగా 6వ అధ్యాయము, అలాగే పదాజ్ఞల్లో ఒకటి ఉంటుంది 13, ఆయన పేరిట ప్రమాణము చేయవలెను. నిర్గమకాండంలో 20వ అధ్యాయము 2వ ఆజ్ఞ, పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ ఎందే కానీ మీరు ఏ రూపమును చేసుకొనకూడదు, పూజించకూడదు, ఆరాధింపకూడదు, అంటే మొక్కకూడదు.
భూమి అంది, భూమికి నీళ్ళయందు
అన్ని విషయాలు అక్కడ రాసిపెట్టాడు. కనుక యేసు ప్రభు యూదుడుగా, శరీరధారిగా, మనుష్యుడిగా ఉన్నాడు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని ఆయన పాటించి తీరాలి, నెరవేర్చి తీరాలి. కనుక కంపల్సరిగా మరి దేవునికే మొక్కాలి తప్ప ఎవనికి మొక్కకూడదని ఆయన, నీకు నేను మొక్కేదేంట్రా బాబు, నా తండ్రికి తప్ప నేను ఎవరికి మొక్కను. అలా శోధనను యేసు ప్రభు జయిస్తే ఈరోజు, ఆ రోజు సాతానుగాడు పారిపోయాడు. కానీ ఈరోజు క్రైస్తవులు ఈ మాటలను, ఈ బోధలను అపార్థం చేసుకొని, ఇదిగో చూసారా, నీ దేవుడైన ప్రభువుకు మొక్కాలంటే నేనే నీ దేవుడైన ప్రభువును నాకు మొక్కుమని అన్నాడు అని అపార్థం చేసుకొని వక్రీకరణ చేసి యేసే యెహోవా అంటున్నారు. కానీ యేసే యెహోవా అని ఎక్కడ బైబిల్లో ఉండదు. యేసు ప్రభు చెప్పడు, నేనే తండ్రిని. కాబట్టి మనం ఆలోచించి బైబిల్లో సర్వాధికారియు దేవుడు నగు ప్రభు లేదా ప్రభు అయిన దేవుడు తండ్రి మాత్రమే, ప్రభు అయిన రక్షకుడు లేదా ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఉంటే అది క్రీస్తుని గురించి రాయబడిందని గ్రహించి మనమందరము ఏది చేసినా, మాట చేత కానీ క్రియ చేత కానీ ఏది చేసినా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట నామములో తండ్రి అయిన దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
దేవుడు నా ప్రభు.
ఆయనే సర్వాధికారియగు ప్రభువును, సర్వాధికారియగు దేవుడునగు ప్రభు. ఇది తండ్రికి వాడబడిన పదము.
సర్వాధికారం ఇయ్యబడిన ప్రభువు యేసుక్రీస్తుని గ్రహించి మన విశ్వాసాన్ని మనం చెక్ చేసుకొని ఈ విశ్వాసాన్ని సర్వలోకానికి ప్రకటించిన వారు నిత్య జీవానికి వారసులు అవుతారని ప్రభు పక్షాన మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆ తండ్రి అయిన దేవునికి స్తుతులు చెల్లిస్తూ, యేసు ప్రభుకు వందనాలు చెల్లిస్తూ, మీ అందరికి కూడా వందనాలు చెల్లిస్తూ, నేను చెప్పిన సంగతులు అలాగున్నవా లేవా అని మరొక్కసారి నేను చూపించిన లేఖనాలను పరిశీలించి పరిశోధించి మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మరి మా విశ్వాసాన్ని మేము చెక్ చేసుకొని ఈరోజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ బైబిల్ టెక్నాలజీ ద్వారా క్రీస్తు రాయబారులు అనే దాని ద్వారా కూడా మేము ఈరోజు మాకు తెలిసిన ప్రాంతాలన్నింటిలో ప్రకటిస్తున్నాం. ఏది సత్యమో ఏది అసత్యమో మీరు ఆలోచించి గ్రహించి ప్రభు అయిన దేవుడు తండ్రా, ప్రభు అయిన దేవుడు యేసుక్రీస్తు మిమ్మల్ని మీరే పరీక్షించుకొని 2 కొరింథీ 13వ అధ్యాయం 5వ వచనంలో ఉన్న దాన్ని మరొకసారి మననం చేసుకొని విశ్వాసములో ముందుకు సాగాలని, విశ్వాసములో స్థిరపడాలని ప్రభు పక్షాన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగల మా దేవుడా, విత్తబడిన వాక్యము అపవాది ఎత్తుకొని పోకుండా ఇంకా ఏదో ఏదో ఊహించుకొని మరి ఈ వచనాలను తప్పు చేసేటట్టు ఏ బోధకుడు తిరుగుబాటు చేయకుండా మరొకసారి ఆలోచించి వివేకముతో వీటిని గ్రహించి దీనికి ఫలము తీసుకొచ్చేటట్టు సహాయము దయచేయి. సమస్తము.